అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో donald trump విజయం సాధించిన తర్వాత సంచలన నిర్ణయాలను తీసుకుంటూ స్పీడ్ పెంచారు. అవన్నీ ఒకటైతే ఇప్పుడు ఆయన తీసుకున్న ఒక నిర్ణయం మరో సంచలనంగా మారింది. ఇప్పటికే ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి వంటి వారిని తన కేబినెట్లో చోటు కల్పించారు. ఇప్పుడు తన మంత్రివర్గంలోకి మరో మహిళ వచ్చి చేరారు. ఇందులో అంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటే పొరపడినట్టే. ఆ మహిళ ఒక హిందూ నేత కావడమే ఇక్కడ విశేషం. అమెరికా కొత్త national intelligence డైరెక్టర్ గా భారత సంతతికి చెందిన tulsi gabbard ను trump నియమించారు. tulsi gabbard గర్వించదగ్గ రిపబ్లికన్ అంటూ అభివర్ణించారు. ఇక tulsi gabbard కు రెండు పార్టీల్లోనూ మద్దతు లభిస్తుందని trump పేర్కొన్నారు. ఆమె మనల్ని గర్వపడేలా చేస్తుందని ఆశిస్తున్నట్టు పేర్కొన్నారు. అంతలా tulsi gabbard ని trump పొగడ్డానికి చాలా కారణాలే ఉన్నాయి. అందుకే ఇప్పుడు అగ్రరాజ్యమైన అమెరికాలో తులసి సెన్సేషన్ గా మారింది. ఒక విధంగా చెప్పాలంటే ఈసారి ఎన్నికల్లో trump గెలవడానికి ప్రధాన కారణం ఈమెనే అని చెప్పాలి. trump ఆమెను పొగిడినప్పటి నుంచి తులసి గురించి తెలుసుకోవడానికి ప్రపంచ దేశాల్లోని ప్రతి భారతీయుడు గూగుల్లో తెగ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఆమె గురించి కొద్దో గొప్ప తెలుసుకుని అవాక్కవుతున్నారు. మరి అమెరికా రాజకీయాలను తలకిందులు చేసిన సెన్సేషన్ లేడీ tulsi gabbard గురించి తెలియజేసే ప్రయత్నమే ఈ వీడియో. tulsi gabbard ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన అమెరికన్ సమోవాలోని లేలోలోవాలో జన్మించారు. కారోల్ గబ్బార్డ్, మైక్ గబ్బార్డ్లకు తులసి నాలుగవ సంతానం. ఈమె పేరు విని అందరూ ఇండియన్ అని అనుకుంటారు. కానీ నిజానికి ఈమెకు భారత్తో ఎలాంటి సంబంధాలైతే లేవు. అమెరికాలో జన్మించిన tulsi gabbard తండ్రి సమోవాన్ యూరోపియన్ సంతతికి చెందినవారు. కానీ ఆమె తల్లి హిందూ మతాన్ని స్వీకరించారు. దీంతో ఆమె తన పిల్లలకు హిందూ పేర్లు పెట్టారు. tulsi gabbard సైతం హిందూ మతాన్ని విశ్వసిస్తూ ఉంటారు. ఆమె పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే సమయంలోనూ భగవద్గీతపై చేయి వేసి ప్రమాణం చేశారు. tulsi gabbard దాదాపు ఇరవై ఏళ్ల పాటు యుఎస్ ఆర్మీ అయిన నేషనల్ గార్డ్ గా పనిచేశారు. ఇరాక్, కువైట్ లోనూ పనిచేశారు ఆమె. అయితే ఆమెకు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన అనుభవం లేదు. కానీ హోంల్యాండ్ సెక్యూరిటీ కమిటీలో పనిచేశారు. అందుకే ఇప్పుడు trump తులసికి national intelligence డైరెక్టర్ గా బాధ్యతలు అప్పచెప్పారు. tulsi gabbard రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు హవాయి పార్లమెంట్ సభ్యురాలు.
రెండు వేల ఇరవై సంవత్సరంలో tulsi gabbard డెమోక్రటిక్ పార్టీ నుంచి అధ్యక్ష పదవికి తన అభ్యర్థిత్వాన్ని కూడా సమర్పించారు. అయితే మద్దతు లభించకపోవడంతో ఆ అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో డెమోక్రటిక్ ప్రెసిడెన్షియల్ ప్రైమరీ డిబేట్లో tulsi gabbard కమలా హ్యారిస్ ను ఓడించారు. అయితే అధ్యక్ష అభ్యర్థిత్వ రేసులో ఆమె వెనుకబడ్డంతో రేసులో ఛాన్స్ దక్కలేదు. ఇక రెండు వేల ఇరవై రెండులో డెమోక్రటిక్ పార్టీని వీడి రిపబ్లికన్ పార్టీలో చేరారు. ఎన్నికల చర్చలో హ్యారిస్ ను ఓడించేందుకు trump తులసి సహాయాన్ని కోరారు. donald trump కమలా హ్యారిస్ మధ్య డిబేట్ జరిగిన సమయంలో trump సిద్ధం చేసింది tulsi gabbard. అయితే రెండు వేల ఇరవైలో డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష పదవికి tulsi gabbard తన అభ్యర్థిత్వాన్ని సమర్పించిన సమయంలో ఆ సమయంలో కమలా హ్యారిస్ సైతం రేసులో నిలిచారు. tulsi gabbard కమలా హ్యారిస్ మధ్య పార్టీలో అంతర్గత చర్చ జరిగింది. ఇందులో తులసి పేరు ప్రధానంగా వినిపించింది. గత ఎన్నికల్లో trump కమలా హ్యారిస్ మధ్య డిబేట్ జరిగిన సమయంలోనూ trump సిద్ధం చేసిన వ్యక్తుల్లో tulsi gabbard పేరు ప్రముఖంగా వినిపించింది. ఎన్నికల తర్వాత తులసికి కీలక పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా ప్రచారమైతే సాగింది. ఈ క్రమంలోనే trump ఆమెను యుఎస్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా నియమించారు.